Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కోన్రు భరత్ రత్నాకర్. ముఖ్యాంశాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు మిర్చి ధరలపై అధికారులు, వ్యాపారులతో సమీక్ష నిర్వహించనున్నారు. రాష్ట్రంలో రైతుల నుంచి ధాన్యం కొనుగోలును పారదర్శకంగా నిర్వహించామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఇంటర్మీడియట్ పరీక్షల హాల్ టికెట్లను మనమిత్ర వాట్సాప్ ద్వారా కూడా పొందవచ్చని ఇంటర్మీడియట్ విద్యామండలి వెల్లడించింది. ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, దేశభక్త బిరుదాంకితులు కొండా వెంకటప్పయ్య జయంతి ఈరోజు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమరావతిలోని రాష్ట్ర సచివాలయం నుంచి ఈరోజు పలు ప్రభుత్వ శాఖలపై సమీక్ష నిర్వహించనున్నారు. ఈ మధ్యాహ్నం మిర్చి ధరలు, ఎగుమతుల అంశంపై మిర్చి వ్యాపారులు, అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహిస్తారు. అనంతరం రాజధాని ప్రాంత అభివృద్ది ప్రాధికార సంస్థ సీఆర్డీఏపై సమీక్ష నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో సంబంధిత శాఖల అధికారులు పాల్గొననున్నారు. రాష్ట్రంలో రైతుల నుంచి ధాన్యం కొనుగోలును పారదర్శకంగా నిర్వహించామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సంఘంలో ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం భవనాన్ని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో కలిసి ఆయన ప్రారంభించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ,
ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఎనిమిది గంటలు తొమ్మిది గంటల లోపే మీ ఖాతాల్లో జమ అయ్యేటట్టు ఈ ఖరీఫ్ మాసంలో రాష్ట్ర వ్యాప్తంగా చేశాం. నెల్లూరు జిల్లా రాబోయే రోజుల్లో అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో ధాన్యం కొనుగోలు చేయబోతున్నాం. ఈ ధాన్యం సేకరణలో మీరు ఒక నమ్మకంతో, ఒక భరోసాతోటి దయచేసి మీరు సహకరించండి. ఎక్కడైతే రైస్ మిల్లర్లు కానివ్వండి, స్థానికంగా ఉన్న దళారులు కానివ్వండి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో తప్పకుండా వాళ్ళపైన చర్యలు తీసుకుంటాం.
ఇంటర్మీడియట్ పరీక్షల హాల్ టికెట్లను బోర్డు వెబ్సైట్తో పాటు మనమిత్ర వాట్సాప్ ద్వారా కూడా పొందవచ్చని ఇంటర్మీడియట్ విద్యామండలి కార్యదర్శి కృతికా శుక్లా తెలిపారు. కళాశాలల యాజమాన్యాలు విద్యార్థుల హాల్ టికెట్లను నిలుపుదల చేసి ఒత్తిడి కలుగు చేయకుండా ఉండేందుకు వీలుగా ఈ వెసులుబాటు కల్పించినట్టు ఆమె వెల్లడించారు. వాట్సాప్ నెంబర్ తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు సున్నా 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 తొమ్మిదికు విద్యార్థులు వారి ఫోన్ నుంచి హాయ్ అని సంక్షిప్త సమాచారం అందజేస్తే వచ్చే లింకు ద్వారా ఇతర వివరాలను అందజేసి హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవాలని ఆమె సూచించారు. ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, దేశభక్త బిరుదాంకితులు కొండా వెంకటప్పయ్య జయంతి ఈరోజు. పద్దెనిమిది వందల అరవై ఆరు ఫిబ్రవరి ఇరవై రెండో తేదీన గుంటూరులో కొండా వెంకటప్పయ్య జన్మించారు. భాషా ప్రాతిపదిక మీద రాష్ట్రాల విభజన అవసరాన్ని ఉద్ఘాటించిన ఆంధ్రులలో కొండా వెంకటప్పయ్య ఆద్యులు. నెల్లూరులో జరిగిన ఆంధ్ర మహాసభకు కొండా వెంకటప్పయ్య అధ్యక్షులుగా ఎన్నికై ఆంధ్ర రాష్ట్ర నిర్మాణానికి ఒక నిర్దిష్ట కార్యక్రమం రూపొందించారు. ఆంధ్ర ఖద్దరుకి యావత్ దేశంలో ప్రచారం లభించడానికి ఆయన చేసిన కృషి ప్రధానమైనది. గాంధీజీ తలపెట్టిన ప్రతి ఉద్యమానికి ఆంధ్రాలో నాయకత్వం వహించిన వెంకటప్పయ్య పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఆగస్టు పదిహేనవ తేదీన కన్నుమూశారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పంతొమ్మిదో సంచిక రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ తెలుగు అనువాదం ప్రధాని ప్రసంగం అయిన వెంటనే ఒకసారి, రాత్రి ఎనిమిది గంటలకు మరోసారి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఆకాశవాణి కేంద్రాల ద్వారా ప్రసారమవుతుంది. దేశ ఆర్థిక వ్యవస్థకు దోహదపడేలా కేంద్ర బడ్జెట్ ఉందని జమ్మలమడుగు శాసనసభ్యులు సిహెచ్ ఆదినారాయణ రెడ్డి తెలిపారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిన్న కేంద్ర బడ్జెట్పై జిల్లా మేధావులతో నిర్వహించిన చర్చా కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆదినారాయణ రెడ్డి మాట్లాడుతూ దేశంలో నాలుగు లక్షల యాభై వేల మెగావాట్ల విద్యుత్ అందుబాటులో ఉందని చెప్పారు. మరో మూడేళ్లలో ఐదు లక్షల మెగావాట్ల విద్యుత్ అందుబాటులోకి రానుందని తెలియజేస్తూ
ఒక లక్ష కోట్లు ఓన్లీ మున్సిపాలిటీతో ఆమోదం పథకం, అరవై నాలుగు వేల కోట్లు మనకు త్రాగునీటికి జలజీవన్ మిషన్, అది కాకుండా గాలి. ఇప్పుడు వరకు దేశంలో నాలుగు లక్షల యాభై వేల మెగావాట్ల కరెంట్ ఉంది. యాభై మూడేళ్లలో మనకు ఐదు లక్షలు కలువ చేసినారు. అందులో అటు సూర్యఘర్ కానీ లేదా సోలార్ పవర్ కానీ లేదా విండ్ పవర్ కానీ నాలుగున్నర లక్షలు ఐదు లక్షలు పెరిగితే ఎంత అవుతుంది? తొమ్మిదిన్నర లక్షలు అవుతుంది. దాని వలన ప్రతి పల్లెకు, ప్రతి మారుమూల పల్లెలకు twenty four hours three phase current ఘనత మన ప్రభుత్వానికి.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో అనుసరిస్తున్న ప్రకృతి వ్యవసాయ విధానాలు అభినందనీయమని జర్మనీ ప్రతినిధుల బృందం ప్రశంసించింది. రాష్ట్రంలోని గుంటూరు, కృష్ణా, ఏలూరు, తూర్పుగోదావరి జిల్లాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజా భాగస్వామ్య ప్రకృతి వ్యవసాయ కార్యక్రమం ఏపీసీఎన్ఎఫ్ ద్వారా అమలు చేస్తున్న కార్యక్రమాలను ఈ బృందం పరిశీలించింది. ఈ సందర్భంగా Vijayawada లో నిన్న వ్యవసాయ శాస్త్రవేత్తలు, అధికారులతో జర్మనీ బృందం సమావేశమైంది. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయాన్ని చిన్న, సన్నకారు రైతులు కూడా అవలంబించడం ప్రశంసనీయమన్నారు. తిరుపతి జిల్లాలో బర్డ్ ఫ్లూ ప్రభావం లేదని జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ ఏ రవికుమార్ తెలిపారు. తిరుపతిలోని పశుసంవర్ధక శాఖ కార్యాలయంలో ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ బర్డ్ ఫ్లూపై ప్రజలు ఎలాంటి ప్రచారాలను నమ్మవద్దని కోరారు. ఉడికించిన చికెన్, గుడ్లను తినవచ్చని ఆయన సూచిస్తూ,
వారం క్రిందట జిల్లాలోని పౌల్ట్రీ ఫార్మ్ యజమానులందరితో కూడా ఒక సమావేశం జరిగింది. ఆ సమావేశంలో ఆ మండలాలకు సంబంధించిన పశువైద్య అధికారులని, సహాయ సంచాలకులను అందరినీ కూడా పిలవడం జరిగి వారందరికీ కూడా బర్డ్ ఫ్లూ పై సంపూర్ణమైన అవగాహన కలగజేయడం జరిగింది. బర్డ్ ఫ్లూ లక్షణాలు ఎలా ఉంటాయి, దానికి నివారణ చర్యలు ఏ విధంగా చేయాలనేది కూడా దానిపైన కూడా అందరికీ కూడా సూచనలు అందించడం జరిగింది. పౌల్ట్రీ రైతులకు కూడా ఒక మనోధైర్యాన్ని కల్పించడం జరిగింది. వారికి పశుసంవర్ధక శాఖ సిబ్బంది నిత్యం అందుబాటులో ఉంటారని చెప్పేసి, అదేవిధంగా ఏ విధమైనటువంటి అసహజ మరణాలు ఉన్నా కూడా తక్షణమే పశుసంవర్ధక శాఖ సిబ్బంది తెలియజేయమని కూడా వారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది.
పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ ఒక మొక్కను నాటాలని రాష్ట్ర ప్రధాన అటవీ సంరక్షణ అధికారి చిరంజీవి చౌదరి కోరారు. బాపట్ల జిల్లా పర్చూరు మండలం బొబ్బేపల్లి గ్రామంలో నిర్వహించిన ఏక్ పేడ్ మా కే నామ్ కార్యక్రమంలో ఆయన నిన్న పాల్గొని మొక్కలను నాటారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ,
అగ్రి టూరిజం కి చాలా, ఎందుకంటే ఇప్పుడు మన న్యూ జనరేషన్స్ ఎవరు పట్టణంలో అంటే వాళ్ళ పిల్లలు పట్టణంలో పుట్టినారు, చదువుకున్నారు, ఉద్యోగాలు అక్కడ చేసుకున్నారు అంటే వాళ్ళకి ఈ రోజు ఒక గ్రామం ఎట్లా ఉంటుందో అభివృద్ధి చెందాలి, అందరు ఆరోగ్యమైన ఉండాలి, మంచి చదువుకోవాలి, అంతే ప్రభుత్వ ఉద్దేశం అదే. ఇంకా ప్రభుత్వం వేరే ఉద్దేశం లేదు. కాబట్టి దాంట్లో మీరు మేం కలిసి పని చేసినప్పుడు తక్కువ కాలంలో ఎక్కువ అభివృద్ధి మనం సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీ సపోర్ట్ లేకుండా ఏ గవర్నమెంట్ మనం చేయలేరు.
రైతు సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని అనంతపురం శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్నారు. అనంతపురంలో ఆయన ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్రంలో టమాటా పంటకు గిట్టుబాటు ధర కల్పించే లక్ష్యంతో ప్రభుత్వమే పంటను కిలో ఎనిమిది రూపాయల చొప్పున కొనుగోలు చేసి రైతు బజార్ల ద్వారా తక్కువ ధరకే విక్రయించేలా ప్రణాళికలు సిద్ధం చేసిందని అన్నారు. టమాటా కొరత ఉన్న తమిళనాడు, తెలంగాణ, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర తదితర రాష్ట్రాలలో విక్రయించడానికి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించినట్టు వివరించారు. నంద్యాల జిల్లా శ్రీశైల మహాక్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు నాలుగవ రోజుకు చేరుకున్నాయి. ఉత్సవాలలో భాగంగా ఈ ఉదయం కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం, ఈ సాయంత్రం తిరుమల తిరుపతి దేవస్థానాలు శ్రీ స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించనున్నాయని ఆలయ అధికారులు తెలిపారు. కాగా ఈ రోజు సాయంత్రం మయూర వాహనంపై స్వామి అమ్మవార్లు దర్శనమివ్వనున్నారు. భారతదేశ విద్యారంగాభివృద్ధికి బాటలు వేసిన మహనీయుడు మౌలానా అబుల్ కలాం ఆజాద్ వర్ధంతి ఈరోజు. ఈ సందర్భంగా దేశ ప్రజలు ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది నవంబర్ పదకొండవ తేదీన మక్కాలో జన్మించిన ఆజాద్ కేంద్ర విద్యాశాఖ మంత్రిగా సుదీర్ఘకాలం సేవలు అందించారు. విద్యారంగానికి ఆజాద్ చేసిన సేవలకు గుర్తింపుగా కేంద్ర ప్రభుత్వం ఆయనను భారతరత్న పురస్కారంతో సత్కరించింది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన ఆజాద్ తుదిశ్వాస విడిచారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు మిర్చి ధరలపై అధికారులు, వ్యాపారులతో సమీక్ష నిర్వహించనున్నారు. రాష్ట్రంలో రైతుల నుంచి ధాన్యం కొనుగోలును పారదర్శకంగా నిర్వహించామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఇంటర్మీడియట్ పరీక్షల హాల్ టికెట్లను మనమిత్ర వాట్సాప్ ద్వారా కూడా పొందవచ్చని ఇంటర్మీడియట్ విద్యామండలి వెల్లడించింది. ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, దేశభక్త బిరుదాంకితులు కొండా వెంకటప్పయ్య జయంతి ఈరోజు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.